మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పుష్ప సినిమాలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో అల్లు అర్జున్ అరెస్టులు కూడా అన్ని ట్విస్టులు మనకు కనపడుతున్నాయి. ఒకే రోజు అరెస్టు, ఒకే రోజు రిమాండు, ఒకే రోజు బెయిలు, ఇవన్నీ ఒక్క రోజులోనే ఎలా సాధ్యమయ్యాయి? ఇది సామాన్యులు వేస్తున్నటువంటి ప్రశ్నలు. దీని గురించి మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ విశ్లేషకులు Dv Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్. అరెస్టు అదే రోజు, రిమాండు అదే రోజు, బెయిలు అదే రోజు, ఇది ఎలా సాధ్యమైందని ఒక సామాన్యులు అడుగుతున్నటువంటి ప్రశ్న. మీరేం చెప్తారు?
అంటే ఎవరిని తప్పుపడుతున్నట్టు? పోలీసులను తప్పుపడుతున్నట్ట, కోర్టులను తప్పుపడుతున్నట్ట, ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నట్ట? ఇదేంటంటే ఇన్సిడెంట్ జరిగి 10 రోజులు అవుతాం. మామూలుగానే ఒక 7గురిని అరెస్ట్ చేశారు ఆల్రెడీ.
అవును.
ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగి 10 రోజులు, మరి అది చాలా ట్రాజడీ. ఒక నిండు ప్రాణం బలైంది, ఒక నిండు ప్రాణం ఇవాళ కొట్టుమిట్టాడుతుంది.
అవును.
వెంటిలేటర్ పై ఉన్నాడు ఆ బిడ్డ కూడా.
అవును.
ఇప్పుడు వెంటనే గురువారమే అరెస్ట్ చేయడానికి వెళ్ళినట్టు పోలీసులు అర్జున్ని గురువారమే అరెస్ట్ చేయడానికి వెళ్తే ఆయన ఏదో ఢిల్లీ సక్సెస్ మీట్ ఏదో పెట్టుకున్నట్టు, ఆ తర్వాత రోజు ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ ఢిల్లీ నుంచి వచ్చాడు, వచ్చిన తర్వాత అరెస్ట్ జరిగిన దీంట్లో ఇది మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం మనం ఏం చెప్పాలా? అర్జున్ చెప్పినట్టే చెప్పాలి. ఇవాళ అర్జున్ ఏమన్నాడు? యాక్సిడెంటల్ అది మరి అన్ఇంటెన్షనల్ అన్నాడు. ఇది కూడా అదే. ఏది ఒకే రోజు 3 అరెస్టు, బెయిలు, తర్వాత
మధ్యలో రిమాండు,
ఏంటి యాక్సిడెంటల్ అన్ఇంటెన్షనల్ అనే చెప్పాలి ఇప్పుడు. కానీ అతను జైల్లో నిద్ర చేయాల్సి వచ్చింది. ఏది జైల్లో ఒక రాత్రి. ఇవాళ తను ఏ విధంగానో అరవింద్ అతన్ని సాయంత్రం లోపు పాపం బయటికి తేవటానికి తండ్రి చాలా కష్టపడ్డాడు, వెంటున్నాడు. అసలు పోలీస్ వ్యాన్ కూడా ఆయనే ఎక్కి కూర్చున్నాడు.
అవును.
ఏది ఇంటి దగ్గర పోలీస్ వ్యాన్ కొడుకు కన్నా ముందు తనే ఎక్కి కూర్చుని, అంటే ఒక తండ్రి ప్రాణం ఎలా విలవిల్లాడిందో అక్కడ కనపడుతుంది. కొడుకు అరెస్ట్కే మరి తండ్రి ప్రాణం అరవింద్ అంత విలవిల్లాడితే మరి ఆ బిడ్డ ఇవాళ ఇంకా ఇప్పటికీ కొట్టుమిట్టాడుతున్నాడు భాస్కర్. కానీ చూసావా ఎంత పెద్ద మనసు, ఏంటి కేసు విత్డ్రా చేసుకుంటానన్నాడు. రేవతి భర్త అర్జున్ అరెస్ట్ పట్ల మాట్లాడుతూ ఏమన్నాడు అంటే, అభిమాని మనసుకి ఈ సినిమా వాళ్ళ మనస్తత్వానికి తేడా నీకు అక్కడే కనపడుతుంది.
అవును. అవును.
ఇదే అరవింద్ ఆ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించి తను ఆ రోజు అక్కడే ఉండి, లేకపోతే ప్రొడ్యూసర్ ఎవరు ఆ నవీన్ కానీ, లేకపోతే ఆ రవిశంకర్ అనేవాడు కానీ, లేదు సుకుమార్ దర్శకుడు కానీ, కనీసం బాధిత కుటుంబానికి వాళ్ళు వెళ్ళకపోవడం.
రవికుమార్.
అర్జున్ వెళ్ళలేదంటే మొన్న వెళ్ళినందుకే స్టాంపేడ్.
తొక్కిసలాట. ఇప్పుడు అతనేంటి మళ్ళీ వెళ్ళి తొక్కిసలాట క్రియేట్ చేయలేడు కదా.
అంటే అక్కడికి పోకపోయినా హాస్పిటల్కి పోవచ్చు కదా సార్, అక్కడ తొక్కిసలాట జరగదు కదా.
అర్జున్ కాదు, అర్జున్ తరపున తండ్రి వెళ్తే అంతకన్నా ఆనందం ఏముంది?
అవును
లేకపోతే ప్రొడ్యూసర్లు వెళ్ళినా, డైరెక్టర్ వెళ్ళినా, మైత్రి మూవీస్ ఏంటి వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ లేదా?
అవును అవును.
అంటే ఈ తొక్కిసలాటకి ఒక అర్జునే బాధ్యత వహించాలా? వాళ్ళ ఉద్దేశం ఏంటి? వాళ్ళు ఎందుకని అసలు కొంత విరాళం ప్రకటించలేదు? అతను 25 లక్షలు ప్రకటించాడు.
అది కూడా టీం తరపున అన్నాడండి, వ్యక్తిగతం కాదు, మొత్తం టీం తరపున అన్నాడు.
అది కాదు కదా. ఇవాళ ఏంటి ప్రాణం ఖరీదుల 25 లక్షల? ఇవాళ ప్రభుత్వమే మామూలు మరణాలకే 10 లక్షలు ఇస్తుంది. ఏది ప్రభుత్వం ఇస్తున్న పరిహారమే 10 లక్షలు ఉన్నప్పుడు ఇక్కడ డబ్బుతో అని కాదు. ఇక్కడ ఇష్యూ మనం ఏంటి, ఢిల్లీలో రేవంత్ రెడ్డి ఏమన్నారు సీఎం, వాళ్ళు సొమ్ములు ఖర్చు పెడుతున్నారు, సొమ్ములు సంపాదిస్తున్నారు, మనకేమన్నా నీకు నాకేమన్నా ఇస్తున్నారో సొమ్ములు అన్నాడు. అంటే సినిమా వాళ్ళంటే సొమ్ములాళ్ళు, సొమ్ములాళ్ల కోసం మీరు ఎందుకయ్యా చర్చ?
<laughs>
ఇవాళ అర్జున్ అరెస్ట్ చేసినందుకు ఇంత చర్చ జరుగుతోంది, ఆ పోయిన ప్రాణం మీద చర్చ ఏది? అడిగింది ఒకటే రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఇవాళ కొట్టుమిట్టాడుతున్న ప్రాణం మీద చర్చ ఏది, ఆ కుటుంబం మీద చర్చ ఏది అని అడిగాడు. పుష్ప నామ్ చోటా హై సౌండ్ బడా హై ఏదో ఉంటుంది. ఇప్పుడు రేవంత్ నామ్ చోటా హై సౌండ్ బహుత్ బడా హై. ఇప్పుడు ఇష్యూ నిన్న రేవంత్ మాట్లాడుతూ ఏమన్నాడు, సినిమా స్టార్ అయినా పొలిటికల్ స్టార్ అయినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనగానే ఇవాళ కౌశిక్ రెడ్డి ఉలికి పడుతున్నాడు. పాడి కౌశిక్ రెడ్డి ఏంటి పొలిటికల్ స్టార్ అంటే మా కేటీఆర్ జోలికి వస్తే అగ్నిగుండం అంటున్నాడు తెలంగాణ. అంటే ఇది ఒక డ్రెస్ రిహార్సల్. నిన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు మనకు చూస్తుంటే రెండింటిని సింక్ చేస్తే cinema star arrest, political star అరెస్ట్కి డ్రెస్ రిహార్సలా?
కేటీఆర్ విషయంలో గవర్నర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుందిగా ఎంక్వైరీకి.
ఏది ఇప్పుడు అంటున్నారు, ఏది 45 కోట్లు ఈ కార్ రేసింగ్లో ఇవాళ అరవింద్ కుమార్ అక్కడ ఏదో అప్రూవర్గా మారాడని, నాకు సంబంధం లేదు, ఆయన పెట్టమంటే పెట్టాను సంతకాలు.
ఈ కార్, అవును, ఈ కార్ రేసింగ్. అవును.
జీహెచ్ఎంసీ 2 విడతలుగా 45 కోట్లు డబ్బులు అసలు ఆల్రెడీ కేటీఆర్ ఫిక్స్ అయినట్టున్నాడు. ఏంటి, నేను జైలుకి వెళ్తాను, జైలుకి వెళ్ళిన వాళ్ళంతా ముఖ్యమంత్రి అవుతున్నారు, ట్రిమ్ అయి బయటకు వస్తా, పాదయాత్ర చేస్తా, అటు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు, రేవంత్ సీఎం అయ్యాడు, చంద్రబాబు సీఎం అయ్యాడు, ఏదో లాజిక్ తీసుకొచ్చాడు.
<laughs>
ఇక్కడ ఇష్యూ అది కాదు. వాళ్ళు ఏంటి, జడ్జి ఒకటే మాట అన్నారు. ఇవాళ హైకోర్టు జడ్జి ఏమన్నారు, ఆమె ఈ బెయిల్ ఇస్తూ కూడా బెయిలబుల్ కేసే అన్నారు. సేమ్ అర్జున్ అన్నమాటే ఆమె కూడా అన్నారన్నమాట. ఏంటి, ఇది హత్య చేయాలన్న ఉద్దేశంతో వెళ్ళింది కాదు కదా, మరి ఎలా మీరు 105 పెడతారు, బిఎన్ఎస్ 118 of 1 ఎలా పెడతారు, అవి 10 ఏళ్ల జైలు శిక్ష పడే కేసులు, మరి ఆ సెక్షన్లు పెట్టడం ఏంటనేది ఆమె ప్రశ్నించిన విధానం. అందుకే బెయిల్ ఇచ్చిన నేపథ్యం అనమాట. ఏదైనా అర్జున్ అది దూకుడు తగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక గుణపాఠం నేర్చుకోవాలి కదా, చిన్న వయసే కదా.
అవును.
ఇవాళ ఏంటి, బీహార్లో ఇన్సిడెంట్ జరిగింది పాట్నాలో మొన్నే 15 రోజుల ముందు. దీనికి ముందు అక్కడ పెద్ద తొక్కిసలాట, నీకు లాఠీ చార్జ్ దాకా వెళ్ళింది కదా, దాని నుంచి ఏం గుణపాఠం నేర్చుకున్నారు? ఈరోజు కూడా ఏమంటాడు అర్జున్, నేను 20 సార్లు వెళ్ళాను అదే థియేటర్కి, 30 సార్లు చూశాను అక్కడ సినిమా అంటాడు. అప్పుడు కూడా ఇలాగే ర్యాలీ చేసావా? అప్పుడు కూడా ఓపెన్ టాప్ వెహికల్లో నువ్వు ఇలాగే పైకొచ్చి అభివాదాలు చేసావా?
అవును అవును
దానివల్లే కదా ఈ తొక్కిసలాట. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఆయన స్టూడియోలో సినిమా వేసుకు చూసుకుంటే ఇబ్బంది ఉండేది కాదు,
అవును, ఆయన థియేటర్లో తీసుకున్న ఇబ్బంది ఉండేది కాదు.
లేకపోతే ఆయన వచ్చి సింపుల్గా అడావుడి లేకుండా సినిమా చూసేసి వెళ్ళిపోయినా ఏం ఉండేది కాదు. అక్కడికి రావటం, ఆ హోటల్ దగ్గర నుంచి ర్యాలీగా ముందుకు వెళ్ళడం, ఆ ఓపెన్ టాప్ వెహికల్ అభివాదాలు చేస్తూ ఉండటం వల్లే తొక్కిసలాట ఇది జరిగిందని రేవంత్ రెడ్డి అన్న ఇష్యూ. ఇప్పుడు మేము ఆ కుటుంబానికి మేము బాధ్యత వహిస్తాం, ఆ కుటుంబానికి అండగా ఉంటాం అన్నప్పటికీ కూడా పోయిన ప్రాణాన్ని తీసుకురాలేని పరిస్థితి అనమాట.
అవును అవును
ఇది ఎవరికైనా ఒక లెసన్. ఏది వాళ్ళ అల్లు అర్జున్ అరెస్టు, లేకపోతే ఆ సినిమా ప్రేక్షకుల మధ్య చూడాలన్నటువంటి పోకడలు, లేకపోతే ఈవెంట్స్, ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్ అని, ఆడియో రిలీజ్ అని పెద్ద ఎత్తున అందరినీ పోగేసి తొక్కిసలాట వాళ్లే క్రియేట్ చేసే పరిస్థితులు తెచ్చుకోవటం. దేవరకు కూడా మొన్న అలాగే అయ్యింది, కాకపోతే అది విరమించుకున్నట్టున్నారు, క్యాన్సిల్ చేశారు. ఏంటి అప్పటికే అది లా అండ్ ఆర్డర్ మరి దారి తప్పుతోంది, మీరు వస్తే ఇక్కడ మరీ జనం ఇంకా పెరుగుతారన్న నేపథ్యంలో అది తెలుసుకోవాలి కదా. ఇప్పుడు అసలు పోలీస్కి ముందస్తు ఇన్ఫామ్ లేదని ముఖ్యమంత్రే చెప్పాడు. ఇప్పుడు వీళ్ళేదో అనుమతి అడిగారే తప్ప అది కూడా ఏదో డీజీపీ వాళ్ళు ఏమంటున్నారు, సిపి అక్కడ ఇన్వార్డ్లో ఇచ్చారు, కనీసం వాళ్ళ రిప్రజెంటేటివ్ వచ్చి మేము అనుమతి ఇచ్చామా లేదా అని కన్ఫర్మేషన్ కూడా చేసుకోలేదన్న నేపథ్యం. ఈ ఇన్సిడెంట్ మాత్రం భవిష్యత్తుకి ఇది ఒక గుణపాఠంగా తీసుకోవాలి, మళ్ళా ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలి.
అవును. Thank you sir, thank you so much.